కాకినాడలో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు గోరువెచ్చని నీటిని తాగాలని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకటరావు తెలిపారు.
మరో 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు మంచినీటిని వేడి చేసి గోరువెచ్చని నీటిని త్రాగాలని కమిషనర్ వెంకటరావు పేర్కొన్నారు. కాకినాడ నగరంలో శాంతినగర్లో పలు ప్రాంతాల్లో ఆయన పరిశీలించారు. డ్రైన్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సిటీలో నిన్న గత 2 రోజుల నుంచి వర్షం పడటం వలన అక్కడక్కడ వాటర్ అనేది కొద్దిగా లో లయింగ్ ఏరియాలో ఉంటుంది. పెద్దగా ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్స్ ఏం లేవు, ఎక్కడికక్కడ క్లియర్ అవుతున్నాయి. మా పారిశుద్ధ్య సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది ఎక్కడికక్కడ రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇంకా బ్లాకేజ్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి వెరిఫై చేస్తున్నాం. సో ఓవరాల్గా సిచ్యువేషన్ అనేది బాగానే ఉంది. ఎక్కడ వాటర్ లాగింగ్స్ లేవు కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఎక్కడైతే వాటర్ లాగింగ్స్ ఉన్నాయో అక్కడ వెంటనే పారిశుద్ధ్య సిబ్బంది వెంటనే అది క్లియర్ చేస్తున్నారు. ఈరోజు కొత్తపేట మార్కెట్లో కూడా చూడటం జరిగింది. అక్కడ ఇంకా శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సింది. ఇమ్మీడియట్గా శానిటేషన్ సిబ్బందిని పంపించి అది కూడా క్లియర్ చేయడం జరిగింది. ఈ 2 రోజులు కూడా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఈ వర్షాలు పడుతున్న దృష్ట్యా అందరూ కూడా నీటిని కాచి వడపోసుకుని తాగాలి. ఎక్కడ కూడా నిలవ ఉన్నటువంటి పిండి పదార్థాలు వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయాలి. అదేవిధంగా ఏ పూటకి ఆ పూట వేడి చేసుకుని ఫుడ్ అంతా కూడా వేడి చేసి తినడం అనేది, బయట నుంచి వీలైనంత వరకు ఈ 2-3 రోజులు ఫుడ్ని అవాయిడ్ చేయడం అనేది మంచిది. కాబట్టి అందరూ కాకినాడలో అందరూ కూడా ఈ 3-4 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ వర్షాలు తగ్గినంత వరకు కూడా ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ మరిగించుకొని త్రాగటం, ఏవైతే ఆకుకూరలు కానీ లేదా నాన్ వెజిటేరియన్ కానీ వీలైనంత వరకు ఈ 4 రోజులు కూడా అవాయిడ్ చేస్తే మంచిది. ముఖ్యంగా బయట ఫుడ్ని, నాన్ వెజిటేరియన్ ఫుడ్ని వీటిని అవాయిడ్ చేయాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.